యువ వైద్యులను మన్నవ సర్పంచులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించిన వైసీపీ లీగల్ సెల్ న్యాయవాదులు 7వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు కోవూరు రుక్మిణి కళ్యాణ మండపంలో జరుగు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, ప్రజలు, లీగల్ సెల్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేయాలి. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులు చెంచురెడ్డి న్యాయవాది మల్లికార్జున, మండల పార్టీ అధ్యక్షులు అత్తిపల్లి అనూప్ రెడ్డి, కోవూరు టౌన్ అధ్యక్షుని శివుని నరసింహుల్ రెడ్డి, వైసీపీ పార్టీ కార్యాలయం ఇన్ఛార్జ్ కవరగిరి ప్రసాద్, గంగవరం ఉప సర్పంచ్ మోషే, పార్టీ నాయకులు కొండా వెంకటేశ్వరరావు, ఎస్కే చోటాబాయ్ తదితరులు పాల్గొన్నారు.
సోమవారం రోజు సాయంత్రం 4 గంటలకి జరిగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృతస్థాయి సమావేశానికి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అధ్యక్షతన పోయిబోయిన అనిల్ కుమార్ యాదవ్ గారు మరియు చంద్రశేఖర్ రెడ్డి గారు ఇద్దరు కూడా హాజరవుతారు. ఈ కార్యక్రమాన్ని కోవూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ విభాగాల అధ్యక్షులు మరియు అనేక కమిటీల అధ్యక్షులు మరియు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లు, వివిధ హోదాల్లో ఉండే ప్రత్యక్ష రాజకీయాల్లో గెలిచినటువంటి వివిధ హోదాల్లో ఉండే నాయకులు ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. కోవూరు మండల రుక్మిణి కళ్యాణ మండపంలో 3 గంటల నుంచి మొదలయ్యి 7 గంటల దాకా కొనసాగుతుంది. అందరూ తప్పకుండా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
విజయవాడలో మెడికల్ విద్యార్థుల మీద అత్యంత కిరాతకంగా వాళ్ళకి మెడికల్ రిజిస్ట్రేషన్ పర్మనెంట్ రిజిస్ట్రేషన్ చేయకుండా వాళ్ళని అరెస్ట్ చేస్తూ వాళ్ళకి ఒక సంవత్సరం ట్రైనింగ్ ఉంటే 2 సంవత్సరాలు చేయాలని చెప్పి వాళ్ళని ఇబ్బందులు పాలు చేస్తూ పోలీసులు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని విద్యార్థుల మీద చేయటం అత్యంత కిరాతకము. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఇలాంటి చర్యలని వెంటనే ఆఫ్ చేయాలా.
ఎన్టీఆర్ యూనివర్సిటీ మెడికల్ విద్యార్థులకి, అలాగే రాష్ట్రంలో ఉండే మెడికల్ విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ కోరుతా ఉంది. అలాగే ఈరోజు విద్యా విధానాన్ని చూస్తూ ఉన్నాము. నాణ్యమైన విద్య లేదు, ఇంగ్లీష్ మీడియం చదువులు లేవు, పాఠశాలలో అభివృద్ధి లేదు, పాఠశాలలో మౌలిక వసతులు లేవు, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు లేవు, అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. ఈ విధంగా విద్యార్థుల మీద దాడులు చేయటం ఎంతవరకు సమంజసమని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజల మద్దతు కోల్పోయింది, ప్రజల విశ్వాసం కోల్పోయింది. అందుకే మా జగన్ సారు రోడ్ల మీదకు వస్తే తండోపతండాలుగా జనం వచ్చి మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఏ కార్యక్రమానికి పిలిపించినా, ఎన్నుపోటు దినోత్సవానికి పిలిపించినా, యువత పోరుకి పిలిపించినా కూడా జనాలు తండోపతండాలుగా వచ్చి ప్రతిపక్ష పార్టీలకి మద్దతు తెలియజేస్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయింది, మద్దతు కోల్పోయింది. అలాగే విద్యార్థుల మీద జరిగే దాడుల్ని, రైతుల మీద జరిగే దాడుల్ని, అదేవిధంగా ప్రజల మీద జరిగే దాడుల్ని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ పూర్తిగా ఖండిస్తుంది. ఈ విధానాలని ఆపి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
3వ తేదీ ఈ నెల గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మన్నవరం గ్రామ సర్పంచ్ని దారుణంగా ఒక టీ సెంటర్లో టీ తాగుతుంటే నిర్దాక్షిణ్యంగా అతన్ని కొట్టడం జరిగింది. అంటే వైఎస్ఆర్ పార్టీ సర్పంచుల్ని, ఎంపీటీసీలని అందరూ కూడా టార్గెట్ చేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలుపరుస్తున్నట్టుంది. కిరాతకంగా కిరాతకంగా కొట్టారు. సావు బతుకులతో ఉన్నాడు, బతకతాడా కూడా తెలియదు, చనిపోతారని టీవీలో చెప్తున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా నిన్న విజయవాడ కూడా డాక్టర్లని వాళ్ళు 1 ఇయర్ గవర్నమెంట్ కోర్స్ అయిపోయింది. అయిన తర్వాత వాళ్ళకి 1 ఇయర్ సర్టిఫికేట్లు ఇవ్వాలి మామూలుగా, ఇంకొక సంవత్సరం చేయాలని చెప్పి వాళ్ళు దారుణంగా హింసించారు, కొట్టారు. వాళ్ళు డాక్టర్లు లబో దిబోమని ఏడుస్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? వాళ్ళ కోరికలు తీర్చాలి, దాన్ని మాట్లాడుకొని సామరస్యంగా చేయాలి. కానీ ఈ విధంగా కొట్టడం అనేది చాలా అమానుషం, దారుణం. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం.